అంటే ఇది కూడా పదకొండు మంది ఆడ బ్రో.
మిగిలారంట కదా థియేటర్లో.
ఏ మంచిగా పబ్లిక్ వచ్చారు, చాలా పబ్లిక్ వచ్చారు. అసలు కొన్ని అంటే ఒకటే స- ఇప్పుడు ఐదారు స్క్రీన్ మూడు స్క్రీన్లో ఏమేసారు, ఒక్క స్క్రీ- ఆ, ఒక్క దాంట్లో కొద్దిగా తక్కువ, అంతేగాని ఫుల్ మొత్తానికి.
ఎందుకంటే బిఫోర్ మూవీస్ తో కంపేర్ చేస్తే కంటెంట్ అనిపించిందా బాగుందని?
ఆ, అంటే ఒక డిఫరెంట్ కంటెంట్ భయ్యా. కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కానీ ఒక మంచి జోనర్. అంటే ఎప్పుడు ఒకే జోనర్ రొటీన్ గా ఒక హీరో ఎప్పుడు విలన్ చంపడం, ఏదో ఫ్యామిలీ కోసం ఏ స్టోరీ కానీ ఇది ఒక డిఫరెంట్ స్టోరీ తీసుకొచ్చాం. డిఫరెంట్ అంటే మంచి ఒక స్టోరీ అనుకోవచ్చు కొత్తగా.
ట్రైలర్ లో వల్గర్ డైలాగ్స్ చూసిన తర్వాత కంప్లీట్ ఫ్యామిలీ అంతా కూర్చు కూర్చున్న సినిమానైనా డైలాగ్స్ పరంగా
ఏ లేదు లే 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 డైలాగ్స్ పరంగా కూడా అంతగానే ఏం లేవు. అదే ఆ మామూలుగా డబుల్ మీనింగ్ టైప్ లో ఉన్నాయి. మామూలు క్యాజువల్ ఉన్న ఫన్ ఎట్లా వస్తుంది, ఆ ఫన్ ద్వారా వచ్చినట్టు ఉంది, కానీ అంతగానో తీసేసినట్టు అయితే ఏం లేదు. ఇప్పుడు ఆ ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు. అంతెందుకు vishwaksen అన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి చూసింది ఇప్పుడు సినిమా మొత్తం. అందరూ అందరు ఫ్యామిలీలు వచ్చారు, చాలా మంది వచ్చారు. అంత చూడ ఫ్యామిలీతో చూడపోవాల్సినంత ఏం లేదు అందులో.
పృథ్వీ క్యారెక్టర్ ఏంటి? పృథ్వీ క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆయనది ఎస్ఐ గారు అండి సినిమాలో. అతను అతను అసలు డిఫరెంట్ బాగుంది. ఆయన మీద కూడా ఫన్ తీసుకురావడం, సీరియస్నెస్ తీసుకురావడం, ఒక డిఫరెంట్ జోనర్ గా వెళ్ళిపోయింది. అందరిది Full entertainment అయినా కూడా, అంటే అంత లేకపోయినా కూడా కొంతవరకు అయితే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది ఆయన క్యారెక్టర్ వైజ్.
full entertainer. Out of five rating
కానీ మంచి సినిమా భయ్య, అంతే.
hit hit average బాగుంది బాగుంది.
బాగుంది అంతే.
ఏ cinema sir bro?
Captain America.
Captain America.